అందరికీ నమస్కారం. ఎల్లుండి ఏప్రిల్ పదిహేడు శ్రీరామనవమి ఎంతో పవిత్రమైన రోజు. రామనవమి హిందువులకు అత్యంత ముఖ్యమైన పండుగ. హిందువులు ఈ పండుగను అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ ఉంటారు. శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల వేళలో త్రేతాయుగంలో జన్మించాడు. ఆ మహనీయుని జన్మదినమును ప్రజలు పండుగగా జరుపుకుంటారు. పద్నాలుగు సంవత్సరములు అరణ్యవాసం, రావణ సంహారము తర్వాత శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడైనాడు. ఈ శుభ సంఘటన కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరిగినదని ప్రజల విశ్వాసం. శ్రీ సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజునే జరిగింది. ఈ చైత్రశుద్ధ నవమి నాడు ఆంధ్రప్రదేశ్లో గల భద్రాచలం యందు సీతారాముల కళ్యాణ ఉత్సవాన్ని వైభవోపేతంగా జరుపుకుంటారు. శ్రీరామనవమి మహాపుణ్యదినం. అయితే ఈ శ్రీరామనవమి రోజు ఈ చెట్టును తాకితే చాలు, ఒక గంటలో మీ దరిద్రం పోతుంది. మీకు ఉండే కష్టాలలో కూడా పోతాయి. జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ జాతకం మారిపోతుంది. మీకు ఉండే దోషాలు, గండాలు, దరిద్రాలు ఆ చెట్టు లాక్కొని మీకు తిరుగులేని ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఈరోజు ఈ ఈ చెట్టును తాకితే సీతారాముల అనుగ్రహం కలుగుతుంది. శ్రీరామనవమి రోజు ఈ చెట్టును తాకితే మీ ఒంట్లో నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. రోగాలు పోతాయి. మీ శరీరానికి కొత్త శక్తులు వస్తాయి. మరి శ్రీరామనవమి రోజు ఏ చెట్టును తాకితే గంటలో మీ దరిద్రం పోతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు సీతాదేవి గర్భవతిగా ఉన్నప్పుడు అడవుల పాలవడానికి చిలుకలు శాపం పెట్టడమే కారణమని తెలిపే పవిత్ర కథను విందాం. ఒకసారి మిథిలా నగరంలోని అంతఃపుర స్త్రీల ఉద్యానవనంలోకి సీతాదేవి చెలికత్తెలతో విహారానికి వచ్చింది. అక్కడ ఒక చెట్టు మీద చిలుకలు ముచ్చట్లాడుకుంటూ ఉన్నాయి. అవి వాల్మీకి ఆశ్రమం నుంచి వచ్చినవి. అప్పుడు అక్కడి మగ చిలక, ఈ దేశపు రాజుగారికి సీత నాగటి చాలలో దొరికిందట. ఆమెను శ్రీరాముడు శివ ధనుర్భంగం చేసి పెళ్లాడాడు అని భార్యకు చెప్తున్నాడు. అది విన్న సీత ఆ రెండు చిలుకలను పట్టి ఇలా అడుగుతుంది, మీరు ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారు? సీతను నేనే. నా గురించేనా? ఆ రాముడు ఎవరో చెప్పు, ఈ విషయాలు మీకెలా తెలుసు అని అడగగా, మేము వాల్మీకి ఆశ్రమంలో ఉండేవాళ్ళం, విహారం చేయడానికి ఇక్కడికి వచ్చాం. వాల్మీకి రామాయణం అనే ఒక గ్రంథాన్ని రాస్తున్నాడు. అందులోని కథను చెప్తున్నాను. రాముడు అయోధ్యకు యువరాజు అని చెప్పి మమ్మల్ని వదిలేయ్ అని ప్రార్థించాయి చిలుకలు. అయితే ఆ శుభకార్యం జరిగిన తర్వాత మిమ్మల్ని విడిచిపెడతాను అని అడిగి అంటుంది. అప్పుడు ఆ చిలుకలు, మేము స్వేచ్ఛగా తిరిగే వాళ్ళం, పంజరంలో ఉండలేము. అంతేకాక నా భార్య నిండు చూలాలు, శ్రమకు ఓర్వలేదు. దయచేసి మమ్మల్ని ఓడ్చిపెట్టు అని కోరుతుంది. దానికి సీత అయితే ప్రసవం అయ్యేంత వరకు ఆడచిలక నా దగ్గరే ఉంటుంది, నువ్వు వెళ్ళు అని మగచిలుకను అంటుంది. అప్పుడు మగచిలుక సీతతో, తల్లి, దీనిని విడిచిపెట్టి నేను బ్రతకలేను, కరుణించి నన్ను నా భార్యను విడిచిపెట్టు అని దీనంగా ప్రార్థించింది. కానీ సీత వినలేదు. అప్పుడు ఆడచిలుక సీతతో, నా భర్త నన్ను విడిచి బ్రతకలేనంటున్నాడు, నేను అతన్ని విడిచి ఉండలేను, కాబట్టి మమ్మల్ని దయతో వదిలేయి అని అడుగుతుంది. అప్పటికి కూడా సీత వారి మాటలకు పట్టించుకోదు. ఆ సమయంలో మగచిలుక ఆవేదనతో ఏడుస్తూ ఉంటుంది. తన ఆవేదనను చూసి ఆడచిలక గుండె పగిలి సీతను చూసి, నువ్వెంత కఠినాత్మురాలివి, గర్భవతినైన నన్ను నా భర్త నుండి విడదీశావు, కాబట్టి నువ్వు కూడా గర్భవతి అయినప్పుడు నీ భర్తను ఎడబాసి దుఃఖపడతావు అని శపించి తన పానాలను విడిచిపెడుతుంది. అప్పుడు మగచిలుక, నా భార్యను అన్యాయంగా చంపావు కాబట్టి నిన్ను నీ భర్త విడిచిపెట్టడానికి మూలకారకుడైన చాకలివాడిగా జన్మించి పగ తీర్చుకుంటాను అని వెళ్ళి గంగా నదిలో మడి మరణిస్తుంది. ఇలా చిలుకలు శపించటం వల్లనే శ్రీరాముడు సీతను అడవిలో విడిచిపెట్టడానికి కారణమని, ఈ మగ చిలుకే చాకలివాడిగా జన్మించి సీతాదేవిని నిందించి రాముడు సీతను అడవిలో విడిచిపెట్టేలాగా చేశాడని నమ్ముతారు. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి, ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే, హిందువులు అన్ని జీవుల్లోని దేవుణ్ణి చూస్తారు. అందువలనే ఆవులు అంటివి పూజలు జంతువులయ్యాయి. అలాగే కొన్ని పర్వతాలు పుణ్య స్థలాలయ్యాయి, కొన్ని నదులు పుణ్య నదులయ్యాయి. వాటికి ఆ పవిత్రత ఏ విధంగా వచ్చిందో వివరించే కథలు కూడా ఉన్నాయి. అలాగే చెట్లలో కూడా దేవుణ్ణి చూస్తారు. కొన్ని చెట్లను దేవతా వృక్షాలుగా అంటారు. నిజానికి చెట్లు భూమి మీద సౌరశక్తిని గ్రహించే కొన్ని కేంద్రాలలో ముఖ్యమైనవి. అవి మనకు కాయలు, పండ్లు, పువ్వులు, ఔషధాలు ఇవ్వటంతో పాటు వంట చెరుకు వంటివి ఇచ్చి మానవాళి మనుగడకు ఎంతగానో తోడ్పడుతూ ఉన్నాయి. అయితే చెట్లకు కూడా మనుషుల మాదిరి ఆనందము, బాధ వంటివి ఉంటాయని మను పేర్కొన్నాయి. ఈ విషయం ఆధునిక విజ్ఞాన శాస్త్రరీత్యా కూడా నిరూపితమైనది. భారతీయ ఋషులు సైతం కొన్ని వృక్షాలను పవిత్రమైనవిగా పేర్కొన్నారు. ప్రత్యేకించి శ్రీరామనవమి రోజు అశోక చెట్టును కేవలం తాకితే చాలు, మళ్ళీ వచ్చే శ్రీరామనవమి వరకు మీకు తిరుగుండదు. సంవత్సరం అంతా కూడా డబ్బు మీకు వస్తూనే ఉంటుంది. ఒక గంటలో మీ ఇంట్లోని దరిద్రాలు, గండాలు, దోషాలు పోతాయి. జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సీతారాముల అనుగ్రహం కలుగుతుంది. అశోక చెట్టు అంటే శోకం లేకుండా చేసే చెట్టు అని అర్థం.
ఈ పువ్వులను ఆలయ అలంకరణలో ఉపయోగిస్తూ ఉంటారు. బుద్ధుడు అశోక వృక్షం కిందే జన్మించాడని చెప్తూ ఉంటారు. అందువల్ల వీటిని బౌద్ధ రామాలలో ఎక్కువగా నాటుతూ ఉంటారు. కానీ ఈ రోజుల్లో మనకు కనిపించే అశోక వృక్షాలు అసలైన అసలైన వృక్షాలు కావు. ఈ వృక్షాలను ఇంట్లో పెంచకూడదు. ఈ వృక్షాలు మిమ్మల్ని దుఃఖం శోకంలో నింపుతాయి. నిజమైన అశోక వృక్షం పేరు సీత అశోక వృక్షం. ఈ సీత అశోక వృక్షం కింద సీతాదేవి శ్రీరాముని కోసం ఎదురుచూసింది. లంకలో సీతను ఈ వృక్షం కిందే రావణాసురుడు వచ్చాడని పురాణాలు చెప్తున్నాయి. ఈ వృక్షం కిందే సీతాదేవి చాలా రోజులు కూర్చొని ఉంది. ఈ సీత అశోక వృక్షానికి పువ్వులు ఫలాలు కూడా ఉంటాయి. కానీ ఇప్పుడు మనం చూసే అశోక వృక్షాలకు పువ్వులు పూయవు. ఈ చెట్టు దుఃఖాన్ని తొలగించవు, దుఃఖాన్ని పెంచుతాయి. సీత అశోక వృక్షాలు దుఃఖాన్ని తొలగిస్తాయి. ఈ సీత అశోక వృక్షాన్ని తాకితే చాలు మీకు వచ్చే చాలా దుఃఖాలు, శరీరంలో ఉండే నవ్వు అన్ని నొప్పులు అన్నీ తొలగిపోతాయి. సీత అతో అశోక వృక్షాన్ని తాకితే అనేక పాపాలు తొలగిపోతాయి. శరీరం ఆరోగ్యవంతం అవుతుంది. మీ జాతక చక్రంలో ఉండే దోషాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. శ్రీరామనవమి రోజు ఈ సీత అశోక చెట్టును తాకితే చాలా మంచిది. కానీ ఈ సీత అశోక చెట్టు చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. కనుక మీకు అందుబాటులో ఉంటే సీత అశోక వృక్షాన్ని తాకండి. అది లేకుంటే ఈరోజు మామిడి చెట్టును తాకండి. సీత అశోక చెట్టును లేదా మామిడి చెట్టు, ఈ రెండిట్లో ఏదో ఒక చెట్టును తాకితే సరిపోతుంది. శ్రీరామనవమి రోజు ప్రతి ఒక్కరు కూడా అశోక చెట్టు దగ్గరికి కానీ లేదా మామిడి చెట్టు దగ్గరికి కానీ వెళ్ళి మీకు ఏ చెట్టు అందుబాటులో ఉంటే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ముందు చెంబుతో నీళ్లు పోయండి. తర్వాత ఆ చెట్టుకు నమస్కరించి మీ మనసులోని కోరికను చెప్పుకోండి. ఆ తర్వాత చెట్టుని ఎంత ఎక్కువ వీలైతే అంత ఎక్కువగా తాకండి. కనీసం పదకొండు సార్లు తాకాలి. ఆ తర్వాత చెట్టు దగ్గర కాసేపు కూర్చోండి. ఆ చెట్టు నుండి వచ్చే గాలిని పీల్చండి. ఎందుకంటే ఈ గాలి వలన మీ ఒంట్లో ఉండే అనేక రకాల రోగాలు, దరిద్రాలు, దోషాలు, నెగిటివ్ ఎనర్జీ పోతాయి. మంచి ఆరోగ్యం వస్తుంది. అసలు ఇంత ప్రాసెస్ చేయలేని వారు చెట్టును తాకి ఆ చెట్టు దగ్గర ఐదు నిమిషాలు కూర్చొని ఇంటి దగ్గరకు వచ్చేస్తే సరిపోతుంది. ఒక గంటలో దరిద్రం పోతుంది. మీ జాతకం మారిపోతుంది. మీ ఒంట్లో దోషాలు పోతాయి. జన్మ జన్మల పాపాలు పోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఎందుకంటే అశోక చెట్టుకు అలాగే మామిడి చెట్టుకు ఎన్నో శక్తులున్నాయి. మామిడి చెట్టు మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన చెట్టు. హిందువులు ఏ పూజ చేసినా ముందు ఇంటి మామిడాకులు తోరణాలు కడతారు. శివపుత్రుడు గణపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వాములకు మామిడి పండ్లంటే ఎంతో ప్రీతి. సుబ్రహ్మణ్యుడు ఏ ఇంటికి వచ్చని మా తోరణాలు కట్టి ఉంటాయో ఆ ఇంటిలో సంపద, మంచి పంట కలుగుతుందని దీవిస్తాడు.
కలశంలో కూడా మామిడి ఆకులను వాడతారు. మామిడి చెట్టు అధికంగా ఆక్సిజన్ విడుదల చేస్తుంది. అందుకే మామిడి ఆకులతో తోరణాలు కడుతూ ఉంటారు. మామిడి చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది కనుక మీరు కూడా శ్రీరామనవమి రోజు అశోక చెట్టులో లేదా మామిడి చెట్టును ఇప్పుడు మనం చెప్పుకునే విధానంగా తాకి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఇక ఈ సంవత్సరం శ్రీరామనవమి రోజు ఆడవాళ్ళు ఆకుపచ్చ రంగు లేదా ఎల్లో కలర్ లేదా ఈ రెండింటి కలర్ కాంబినేషన్లో ఉండే చీరను ధరిస్తే అంతా శుభమే జరుగుతుంది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. ఎందుకంటే ఆకుపచ్చ మరియు ఎల్లో అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రంగులు. శ్రీరామనవమి రోజు ఆడవాళ్ళు ఈ రంగులో ఉండే చీరను కట్టుకోవడం వల్ల శ్రీ సీతారాముల అనుగ్రహంతో దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్త ఆయుష్ పెరుగుతుంది. అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. చీర అనే కాదు, డ్రెస్సులు వేసుకునే వారు కూడా ఈ రంగులో ఉండే డ్రెస్సులు వేసుకుంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కేవలం ఆడవారనే కాదు, పురుషులు, పిల్లలు, పెద్దవాళ్ళు కూడా ఈ రంగు ఈ రంగులో ఉండే ఈ రెండు కలర్స్ కాంబినేషన్లో ఉండే చీ దుస్తులను ధరిస్తే సీతారాముల వారి సీతారాముల వారి అనుగ్రహం లభిస్తుంది. సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది. ఏ పని చేసినా విజయం మిమ్మల్ని వరిస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు వస్తాయి. రాజయోగం పడుతుంది. కనుక అందరు కూడా గుర్తుపెట్టుకొని శ్రీరామనవమి రోజు ఈ రంగులో ఉండే దుస్తులను ధరించండి. సంవత్సరం అంతా శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. సీతారాముల గురించి తెలియని భారతీయులు ఉండరు. రాముల వారి గుడి లేని ఊరు ఉండదు అంటే అతిశయోక్తి కాదు. ప్రతి ఏటా చతుర్శుద్ధ నవమి నాడు శ్రీరామనవమి. ఈ రోజే వాడవాడల సీతారాముల కళ్యాణం చేస్తారు. వడపప్పు, పానకము, చిత్రాన్నము ప్రసాదంతో అందంగా అలంకరిస్తా ధరిస్తారు. శ్రీరామనవమికి మిరియాల పొడి వేసిన బెల్లపు పానకం విరిగా సేవిస్తారు. తెలుగు ప్రజలకు ఇది ఒక ఆచారం. చైత్ర మాసం ప్రారంభమయ్యే వడ గాలులు వచ్చే సమయం ఇది. ఈ సమయంలో బెల్లము, పానకము సేవిస్తే ఆరోగ్యానికి చాలా మంచిది. భౌగోళిక వాతావరణ పరిస్థితులను బట్టి దీనిని మనకు పూర్వీకులు ఆచారంగా మార్చారు. మిరియాల పొడి, బెల్లం పానకం వల్ల శరీరంలో తాపం తగ్గుతుంది. కాబట్టి ఈరోజు పానకం తాగితే చాలా మంచిది. రామ అనే రెండక్షరాల రమ్యమైన పదం పలకని జిహ్వ జిహ్వే కాదు. శ్రీరామ నవమి పండుగను భారతీయులంతా కూడా పరమ పవిత్రమైన దినంగా భావించి శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని అతి వైభవంగా పట్టణంలో, పల్లెల్లోనూ రమణీయంగా జరుపుకోవడం మన సాంప్రదాయం. భక్తుల గుండెల్లో కొలువై సుందర సుమధుర చైతన్య రూపమై కోట్ల కొలది భక్తుల పూజలు అందుకుంటున్నాడు శ్రీరామచంద్రుడు. శ్రీరామచంద్రుని తెలుగువారు ప్రతి ఇంట ఆ ఇంట్ల ఇలవేలుపుగా కొలుస్తారు. నేటికి భద్రాచలంలో శ్రీరాముడి పర్ణశాల భక్తులకి దర్శనమిస్తూ ఉంటుంది. సీతమ్మను అపహరించిన రాముణ్ణి యుద్ధంలో సంహరించిన పిమ్మట అయోధ్యకు చేరుకొని పట్టాభిషక్తుడు అవుతాడు శ్రీరాముడు. అనంతరము పదకొండు వేల సంవత్సరాల పాటు రాజ్యాన్ని పరిపాలించాడని నమ్ముతూ ఉంటాడు. రాముడు సంపూర్ణ శాంతి శ్రేయస్సు కోసం అయోధ్యను పరిపాలించాడు. తన రాజ్యంలో ఎవరికి కష్టాలనేటివి ఉండేవి కావు. దొంగతనము, కరువులు ఊసే లేదని చెప్తూ ఉంటారు. తన పాలనలో ప్రతి ఒక్కరూ సంతోషాలతో హాయిగా జీవించేవారు. ఆయన పాలనలో వర్షాలు సరైన సమయంలో పడేటివి. నెలలో మూడు సార్లు కురవటం వల్ల పంటలు బాగా పంటలు బాగా పండి రాజ్యం బాగుండేది. అందుకే రామరాజ్యం అంటూ అందరూ గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. శ్రీరాముడు సత్యపాలకుడు, ధర్మాచరణం తప్పనివాడు, ఏకపత్నివ్రతుడు, పితృ మాతృ భ్రాతృ సదాచారం నిగ్రహం సర్వసద్గుణాలు మూర్తీభవించిన దయార్ద్ర ఉద హృదయుడు. శ్రీరామనవమి రోజున సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న ఆంజనేయ స్వామి సహితంగా ఆరాధించి వడపప్పు వాడకం పానకం నైవేద్యం సమర్పించి సీతారాముల వారి కళ్యాణ పట్టాభిషేకం కూడా ఈరోజు జరిగిందని చెప్తూ ఉంటారు. అందుకని తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా ఈరోజు శ్రీరామ కళ్యాణం నిర్వహిస్తారు. రామనవమి నాడు ప్రత్యేక పూజలు చేయటం, కళ్యాణం నిర్వహించటం, రామమంత్రాలు జపించడం వల్ల వెయ్యి రేట్లు ఫలితాలను కలిగిస్తుంది విశ్వసిస్తూ ఉంటారు. అంతేకాదు, రామనామాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో జపించడం వల్ల అనేక సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది, రోగాల నుంచి విముక్తి లభిస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి సీతారాముల కళ్యాణం రోజు ఈ విధంగా చేసుకోండి. ఆ సీతారాముడి అనుగ్రహం పొంది ఆయురారోగ్య ఇష్టైశ్వర్యాలతో ఉండండి. ఈ చెట్టును తాకండి.